Welcome to Rudra T V. ఏ డాక్టరో ఏ ఇంజనీరో అవ్వాల్సింది అనుకోకుండా ఇలా యాక్టర్స్ అయ్యాం అంటూ సినిమా ఇండస్ట్రీలోని చాలా మంది హీరోయిన్లు తరచుగా చెప్పే మాట ఇది. నటనపై ఉన్న మక్కువ కారణంగా వారు తమ కెరీర్ని విడిచిపెట్టి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. కానీ ఓ నటి విషయంలో మాత్రం ఇందుకు భిన్నంగా జరిగింది. బాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ నటి నటనకు స్వస్తి చెప్పి దేశసేవకు శ్రీకారం చుట్టింది. పలు సినిమాల్లో నటిగా మెప్పించిన ఆమె ఇప్పుడు డేరింగ్ అండ్ డాషింగ్ ips అధికారిగా తన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తోంది. ఆమె పేరు simala prasad. Telugu ప్రేక్షకులకు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ బాలీవుడ్ ఆడియన్స్ కు ఈ నటి బాగా పరిచయం. భోపాల్కు చెందిన ఈ ముద్దుగుమ్మ అందానికి బాలీవుడ్ ఫిదా అయిపోయింది. ఈ నటి తన అందాలతో సినీ ప్రపంచాన్ని మంత్రముగ్ధులను చేసింది. సిమలకు చిన్నప్పటి నుంచి కళలంటే ఇష్టం. చిన్నతనంలో నాట్యం, నటన పాఠాలు నేర్చుకుంది. బీకాం చదువుకున్నప్పుడే పలు నాటకాల్లో నటించింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన నకాష్, రెండు వేల పదిహేడులో అలీఫ్ చిత్రాల్లో సిమల ప్రధాన పాత్రలు పోషించింది. ఆమె నటనకు విమర్శకుల ప్రశంసలు కూడా వచ్చాయి. బహుశా దీని తర్వాత సిమలకు ఇంకా మంచి సినిమాలు వచ్చి ఉండేవి. కానీ ఆమెకు కళతో పాటు రాజకీయాలు, సామాజిక శాస్త్రంపై కూడా ఆసక్తి ఉంది. కాబట్టి ఆమె పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయింది. అలా తొలి ప్రయత్నంలోనే సిమల పిఎస్సిలో ఉత్తీర్ణత సాధించింది. డిఎస్పీగా పోస్టింగ్ కూడా వచ్చింది. అయితే ఆమె కళల ప్రయాణం అక్కడితో ఆగిపోలేదు. ips లక్ష్యాన్ని సాకారం చేసుకునేందుకు మరింత ముందుకు సాగింది. ఎలాంటి కోచింగ్ లేకుండానే పరీక్షలో యూపీఎస్సీలో ఉత్తీర్ణత సాధించింది. ఇది ఖచ్చితంగా ఆమెను ప్రశంసించాల్సిన విషయం. నటి నుండి ips అధికారిగా మారిన సిమల ప్రయాణం నిజంగా చాలా ఆసక్తికరం, అలాగే ప్రశంసనీయమైంది. నేను ఈ ips యూనిఫామ్లో నన్ను నేను చూసుకుంటానని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఇప్పుడు నా మనసెంతో సంతోషంతో ఉంది అని ఒక సందర్భంలో చెప్పుకొచ్చింది సిమల.